హస్తము గంగాదాసు పలుకుతుండు, మంచి చేడు నీ తలపై ఉండు, తెలియలేవు కర్మ ఫలితాలు. నీ చేతిలో ఉన్నది కర్మాలు, నీ ఫలితము ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నది. నువ్వు మంచిగా చేసుకుంటే సుఖము ఉన్నది, చెడు చేసుకుంటే దుఃఖాలు ఉన్నాయి. అందుకు నీ చేతిలో ఉన్నాయి. మనం ఏం చేసినాం ఇక? అరే దేవా నాకు బరకతియ్యు. అరే దేవుడు ఎట్లా బరకతీయాలో? 300 కైకిలు చేస్తున్నావు, 300 కైకిలు చేసి 200 తాగేస్తున్నావు, 50 రూపాయలది పిడిలు తిండి పారేస్తున్నావు, 50 రూపాయలది గుట్కలు తిని పారేస్తున్నావు, తంబాకు తిని పారేస్తున్నావు, బీడీలు తాగి పారేస్తున్నావు. 300 వచ్చినాక ఏ దేవుడు నీకు బరకత్ ఇయ్యాలా? అవు, ఏ దేవుడు ఇయ్యాలా? ఇదంటే నాకు అదనో బరకతే లేదు, బరకతే లేదు. ఏ దేవుడు ఇయ్యాలా బరకతు? అరే బరకత్ నీ చేతిలో ఉన్నది. అదే 300 కైకి చెయ్యు, 100 రూపాయలల్లో ఇయ్యాలి. రేపు ఇంటికాడ ఖర్చు అవుతున్నాయి అందరిది. బియ్యం పిరిలో ఉన్నది, బియ్యం కూడా పుచ్చం వస్తున్నాయి, 200 2000 పెన్షన్ వస్తున్నది. ఇంకా ఏం కాదు, 100 రూపాయల ఇంటి ఖర్చు అవుతున్నది. 200 రోజు వెనక వేసుకోవచ్చు. నిజంగా బతికేటోడు 200 రోజు వేసుకుంటాడు. ఇంక వ్యసనాలు తగిలినాయి. వ్యసనాలతోని 2000 2000 ఉన్నా కాదు చాలతలేవానికి చాలుతాయా? అందుకు బరకలు కావాలంటే ఖర్చులు అదుపులో చేసుకో, ఖర్చులు అదుపులో చేసుకో. రోజు 100 200 లేకుండా 100 100 నెలకు 33,000 అవుతున్నాయి. మరి ఏడాదికి 30,000 అవుతాయి. మరి 10 ఏళ్లకు లక్షాధికారులు అయిపోతుంది కదా. అరే ఆయనకి బతికేది ఓగం లేక చస్తున్నాడు. అవు, మరి వాళ్ళ చేతులు ఉన్నాయి ఇవి. మరి మనము మంచిగా కావాలా చెడ్డ కావాలా? వాళ్ళ చేతులు ఉన్నాయి. మరి దేవుని దగ్గరికి ఎందుకు పోతున్నావు నువ్వు? అవు, దేవుని దగ్గరికి ఎందుకు పోతున్నావు నువ్వు? సుఖం అడుగు అడగతానికి పోతున్నావు కదా. సుఖం కావాలంటే చెడు పనులు చేయి, ఆ దేవుడు సుఖం ఇస్తాడు. అవు, నువ్వు సుఖం కావాలంటే దేవుడికి పోయి మొక్కుతున్నావు కదా, మరి చెడు పనులు చేయి, తాగు తిను అని ఇంట్లో తొరు. మరి దేవుడు సుఖం ఇస్తాడు దుఃఖం ఇస్తాడు తెలుస్తాయి. ఇదంతా ఏం లేదు, నీ చేతిలో ఉన్నది భయ్. సుఖ దుఃఖానికి కారణం నువ్వే ఉన్నావు, ఇంకా ఎవరు లేడు.
అందుకు ఈ మూఢ నమ్మకాలు ఎప్పటిదాకా మనల్ని వెళ్ళిపో అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు. ఇట్లనే.